శాసనసభ్యులు డాక్టర్ పాశిం సునీల్ కుమార్ ఉదయం పది గంటలకు చిట్టమూరు మండలం చిట్టమూరు పార్టీ కార్యాలయం నందు మండల కార్యకర్తలతో సమావేశం మరియు పార్టీలో చేరిన వారికి కండువాలు కప్పి ఆహ్వానించిన డాక్టర్ పాశిం సునీల్ కుమార్, పార్టీ నాయకులు, కార్యకర్తలు తదితరులు.
వెనక్కి రావాలా?
తర్వాత ఊర్ల వాడిగా ఎవరు చూసుకోవద్దు.
ఓకే సార్,
బద్దులు సురేంద్ర బాబు
ఓకేనా? Okay sir.
Okay okay
Side.
Rashid గారు, రషీద్ భాయ్, రషీద్ భాయ్ బాయ్.
Okay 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 sir.
పార్టీలకు ఆహ్వానిస్తాను.
అన్నీ పెడతా అంతే కదా, అన్నీ పెట్టం కదా, మేమైతే అన్నీ తీయాలి కదా.
బద్దులు వనయ్య మనస్ఫూర్తిగా పార్టీ ఆహ్వానిస్తాను.
పిల్లోడు అన్నీ తీయాలా, మనకు ఒక ఫోటోనే కదా.
సార్
కమ్మతో వెంకట సుబ్బయ్య గారిని కూడా ఫోటోలు దిగినాయి. బాగా కొంచెం అన్ని ఫోటోలు ఇస్తాను. పార్టీలోకి ఆహ్వానిస్తాను.
సార్ కొద్దిగా సైడ్కి ఉండండి సార్.
ముమ్మడి ముమ్మడి మస్తానయ్య మస్తానయ్య గారిని అర్జునుడు ముమ్మడి మస్తానయ్య గారిని మనస్ఫూర్తిగా పార్టీలో అర్థం లేదు దారి వంద మంది పైన వేయాల. ఎలికి నారాయణ గారు
ఓకే
తెలుగుదేశం పార్టీలోకి ఆహ్వానిస్తా ఉన్నాం. బెల్లంకొండ సుబ్రహ్మణ్యం గారిని కూడా మనస్ఫూర్తిగా బీసీ గారికి ఆహ్వానిస్తాం. బెల్లంకొండ పూర్ణ బెల్లంకొండ పూర్ణాన్ని మనస్ఫూర్తిగా పార్టీలోకి ఆహ్వానిస్తాం. జగదీష్ అక్కడ కూర్చోండి, కూర్చోండి. జగదీష్ కొంచెం ఉండు, ఐదు గురుస్వామి. టి చిరంజీవి స్పీడ్ గా స్పీడ్ గా. D Srinivasulu,
okay sir, side ఉండు.
పోయినా మాట్లాడినా వచ్చాను
Okay sir,
T Ramaiah, C H Venkatesh,
మాట్లాడినా అసలు మన పట్టాలు తీయడం ఉండంగా అని చెప్పిన మహానుభావుడు.
సైడ్కి వచ్చేయండి, మాకు అడ్డం
T Tarun,
పిల్లలు సార్, మాకు కాసేపు ఆగు, వంద మంది ఉన్నారు, వాళ్ళు అయిపోతే మీరు.
T Abhishek, T Raja, T Narendra, T Charan, T Murali,
Okay sir, చెప్పు చెప్పు. Okay sir, కొద్దిగా ముందుకు వెళ్ళు.
T Srinu, D Manoj, P Muralikrishna, Aletipadu Sudhakar.
Okay
మళ్ళీ కన్ను
ఓకే.
ఈగ అంకయ్య గారు,
రండి రండి రండి, అయిపోయిన వాళ్ళు పక్కకి రండి.
మీరు పండు, మీరు సార్, మీరు పండు. ఇప్పుడు అంకయ్య గారు, ఈగ అంకయ్య గారు, ఆలేటిపాడు. Mahesh,
Okay
Manyama Anand Prabhakar,
sir, okay
Manyamela Anand,
okay okay
Kakani Chengaiah,
okay. ఏడకైనా
తర్వాత జగన్నాథపల్లి కవతో
ఓకే అక్క.
మాజీ సర్పంచ్ తొమ్మిది మౌనిక, మళ్ళీ మాజీ సర్పంచ్ సుబ్రహ్మణ్యం గారు, ఏలూరు గోపాలయ్య, సూరి భాస్కర్, ఏలూరు కోటయ్య, ఏలూరు రమణయ్య, మల్లిక తిరుపాలయ్య, ఈగ అంకయ్య, సూరి అంకమ్మ. యువ నాయకులు పొన్నా నవీన్, హలో మగ రమేష్, కోట్లపాటి సునీల్, హలో మానికల చందు, మల్లి మల్లి ముత్తు, యాటగిరి ప్రభాకర్,
ఒక్కరొక్కరు వెళ్ళండి.
కొట్టేటి సుధాకర్, పగిటి వెంకటేశ్వర్లు, ఈగా పోలయ్య, కోట్లపాటి సుజాత, మానికల మంగమ్మ, ఈగా చెన్నమ్మ, చింతపూడి రత్నమ్మ, యాదగిరి అమల, సూలూరు అల్లమ్మ, చింతపూడి అగ్ని, రమణయ్య,
మైక్ ఏమైందా?
ఎట్ట పోతా ఏడ పోతా ఏడ పోవాలా? పోతే నువ్వు వాడు ఎదురు వస్తున్నారు తగులుకుంటావా? ఎట్ట పోతావు? ఆయన ఎట్టు పోవాలంట అవతలకి.
ఇప్పుడు మొత్తం నేను చెల్లెరు పోతా ఆమె కనిపించలేదు.
పిలిచినారు లేవే అనే అనే ఆగు.
కానీ కానీ కానీ
రెండు బీసీలకే ఇచ్చామని చెప్పి కూడా ఒకసారి తెలియజేస్తున్నా ఉన్నా. ఎందుకంటే తెలుగుదేశం పార్టీ బీసీల పార్టీ అన్న, దాంట్లో డౌట్ లేదు. ఆ రోజు అన్న నందమూరి తారకరావు పెట్టిందే ముఖ్యంగా బీసీలు ఎస్సీ ఎస్టీల కోసం పెట్టినటువంటి పార్టీ ఇదని చెప్పి మళ్ళీ కూడా ఒకసారి తెలియజేస్తున్నాను. ఏదైనప్పటికీ చాలా సంతోషంగా ఉంది. ఇప్పుడే మా కిషోర్ నాయుడు గారు చెప్పారు, ఇక మాకు ఇబ్బంది ఏదైనా చిట్టమూరులో మేము ఖచ్చితంగా ఈసారి ఎంపీపీని కైవసం చేసుకుంటాం, అలాగే సర్పంచ్ని కైవసం చేసుకుంటాం. చాలా సంతోషం. ఎందుకంటే ఒక శక్తి, ఒక చిన్నోడు ఏం కాదు, అటువంటి అతను ఈరోజు ఇక్కడికి రావడం నిజంగా మా అదృష్టమే. నేను రెండో మాట నేను చెప్పను, ఎందుకంటే కావాలా ఇలాంటి వాళ్ళు ఖచ్చితంగా కావాలా. ఎందుకంటే లేదన్నా చాలా తెలుగు రాజకీయాల్లో చాలా తెలుగు అన్నీ తెలిసిన విషయాలు ఆచి తూచి అడిగేస్తాడు. అందరూ వచ్చినా ఆయన చాలా లేటుగా వచ్చాడు, పదిహేను నెలల తర్వాత పార్టీలోకి, ముందుగా అందరిలాగా రాలా. కాబట్టి ఆ రెండు రోజులు రావడం కూడా మాకు మనస్ఫూర్తిగా మదనని స్వాగతిస్తున్నాం. అలాగే సీనియర్ నాయకులు మా వేణుని గారిని కూడా స్వాగతిస్తున్నాం. ఎందుకంటే ఆ గ్రామంలో తెలుగుదేశం పార్టీకి అయితే లెక్క పెట్టుకోవాలి ఓట్లు ఇంతకుముందు. ఇప్పుడు మా మదన్ వచ్చిన తర్వాత నాకైతే ఇంకేం ఇబ్బంది, ప్రశాంతం. ఎందుకంటే గతంలో కూడా నేను చాలా పనులు చేశా ఊర్లో, సిమెంట్ రోడ్లు. నేను ప్రచారానికి పోతే నాయనా నేను వేసిన రోడ్డు అంటే మా మా వేణురెడ్డి గారు వచ్చారు. నాయన వేణురెడ్డి అయినా ఎమ్మెల్యే నేను అయినా నేను చేశానంటే నువ్వు కాదురయ్యా వేసింది మాకు ఆయన అంటే అట్లా జనాలతో మమేకమైనటువంటి మంచి వ్యక్తి. మాకైతే ఇంకా ఇబ్బంది లేదు. మా దాకా ఆ ఊరిని మా భారతమ్మ గారు చూస్తూ ఉన్నారు. ఇప్పుడు మదన్ వచ్చిన తర్వాత ఇద్దరు కోఆర్డినేషన్ చేసుకొని వేణు సారీ వేణు వచ్చిన తర్వాత ఇద్దరు కూడా ఒకరు సహకరించుకొని ఆ సెక్యూరిటీ నిలబెట్టాలని చెప్పి మా భారతమ్మ గారికి కూడా తెలియజేస్తున్నానమ్మా. కాబట్టి అలాగే ఇక్కడ జగదీష్ గారు, ఈయన కూడా పవర్ఫుల్ లీడర్. ఈయన ఆధ్వర్యంలో కూడా దాదాపు ఇరవై రెండు కుటుంబాలు, జగదీష్ కంగ్రాచులేషన్, ఇరవై రెండు కుటుంబాలు ఈరోజు చేరుస్తున్నాడు. అట్లాగే మా సుధాకర్ అన్న, అప్పుడు కూడా నేను పనిచేస్తున్నప్పుడు నాకు చాలా క్లోజ్ మా సుధాకర్ అన్న. అక్కడ కూడా అక్కడ నుంచి కూడా దాదాపు ఒక పదిహేను కుటుంబాలు ఇక్కడ ఆలేటిపాడు నుంచి కూడా ఇక్కడ జాయిన్ అవుతున్నారు. వాళ్ళకు కూడా మనస్ఫూర్తిగా స్వాగతం పలుకుతున్నాం. అలాగే ఇప్పుడే చెప్పాడు మా కిషోర్, మాజీ పిఎసిసి అధ్యక్షులు పెద్దలు వెంకట సుబ్బారెడ్డి గారికి కూడా మనస్ఫూర్తిగా స్వాగతిస్తున్నాం నా పార్టీలోకి. ఖచ్చితంగా మా సునీల్, మా కూర్చో కూర్చున్నా పెద్ద మా సునీల్ని పట్టుకోవాలన్నా రాబోయే రోజుల్లో పెద్ద పెద్ద లీడర్ అవుతాడు అతను.
హలో, చెప్పమా, చెప్పు నాన్న.
ఎందుకంటే అంత వ్యవహారం ఉంది ఆ పిల్లోడికి. కాబట్టి ఈరోజు కూడా మేము ధైర్యం మళ్ళా అంటే ఒకే ఒక ధైర్యం మా సునీల్ అంతే, ఇంక వేరే పరిస్థితి లేదు మాకు.
హలో,
కాబట్టి సంతోషం, మా సునీల్ కూడా సంతోషం.
ఎవరెవరు వచ్చారన్నా?
అలాగే దీపలపూడి శ్రీనివాసులు గారు, ఈయన కూడా ఒక ఇరవై కుటుంబాలతో కోగిల్ నుంచి జాయిన్ అవుతున్నాడు.
సరే సరే, జాగ్రత్త.
ఆయనకు కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నా.
కాలేజీ పోయిన తర్వాత ఫోన్ చేయి, నేను చేస్తా అక్కడ ప్రోగ్రామ్.
అయితే మీ అందరికీ ఒక చిన్న రిక్వెస్ట్, ఈ గతంలో కష్టకాలంలో తెలుగుదేశం పార్టీని కాపాడింది పాత వాళ్లే, మళ్ళీ మీకు తెలియజేస్తున్న కొత్త వాళ్ళందరూ కూడా మా వాళ్ళని మీరు కూడా మా వాళ్ళు అయ్యారు, కలుపుకొని పోమని చెప్పి రిక్వెస్ట్ చేస్తున్నా. మా పాత వాళ్ళకి ఇబ్బంది కలిగిస్తే మాత్రం నేనైతే ఒప్పుకోను. నేను మళ్ళీ చెప్తున్నా, మా పాత క్యాడర్కి ఏమైనా ఇబ్బంది కలిగిస్తే మాత్రం నేనైతే నా వల్ల కాదు, ఎందువల్ల నాకు అంతే, అంటే రెండో మాట కూడా లేదు. కాబట్టి ఎందుకంటే మీరు కలుపుకోవాలంటే మా వాళ్ళు పూర్తిగా మీకు కోఆపరేట్ చేస్తారు, ఇబ్బంది లే, దాంట్లో రెండో మాట కూడా లేదు. కాబట్టి పాత క్యాడర్ ఎవరు కూడా నిరుత్సాహపడవద్దు, కొత్త వాళ్ళు వచ్చేసారేమో మా పరిస్థితి ఏందని. మిమ్మల్ని నా ప్రాణం వరకు మర్చిపోయే సమస్య లేదు. మీ అందరి దయ వల్లే ఈరోజు మైకెత్తుకొని మాట్లాడుతున్నా, నా క్యాడర్ దయే. అంతేకాని నేనేమి నేను రాజకీయ నాయకుడు కుటుంబం కాదు నాది, నాది సాధారణ మధ్యతరగతి కుటుంబం నాది. మధ్యతరగతి కుటుంబం నుంచి ప్రజల ఆశీర్వాదంతో చిన్నప్పుడే మున్సిపల్ చైర్మన్ అయినా, మళ్ళీ ఒకసారి ఎమ్మెల్యేగా గెలిచా, మళ్ళీ ఒకసారి ఎంపీగా పోటీ చేశా, మళ్ళీ ఒకసారి ఎమ్మెల్యేగా ఓడిపోయా, మళ్ళీ ఎమ్మెల్యే గెలిచా. అంటే ఇదంతా మీరున్నారు కాబట్టే, నేను కోటేశ్వరుని ఓటు కాదు, మళ్ళీ చెప్తున్నా మీకు. ఎందువల్ల చెప్తున్నా అంటే మీ అందరి సహాయ సహకారాలతో నాకు ఓట్లు వేశారు. కాబట్టి ఈరోజు కూడా మన కార్యకర్తకి ఎక్కడ ఇబ్బంది అయినా కానీ తెలిస్తే ఖచ్చితంగా సాయం చేసే పరిస్థితిలో ఉన్నామని చెప్పి కూడా తెలియజేస్తున్నా. వాళ్ళ తెలియకపోతే నేనేం చేయలేను, కానీ నా దృష్టికి వస్తే మాత్రం నేను ఖచ్చితంగా కార్యకర్తకి సహాయం చేసే పరిస్థితి అని చెప్పి కూడా మళ్ళీ ఒకసారి మా కార్యకర్తలకి నాయకులు కూడా తెలియజేస్తున్నా అని చెప్పి నేను తెలియజేస్తున్నా. అట్లాగే ఈ మండలంలో తెలుగుదేశం పార్టీ బ్రహ్మాండంగా ఉంది. చిట్టమూరు అంటేనే తెలుగుదేశం పార్టీ. అదే మెజార్టీ అనేది వేరే పరిస్థితి. నా ఎలక్షన్ అయిపోయింది, మీ అందరి దయ వల్ల గెలిచేసా, ఎమ్మెల్యే అయిపోయినా. రేపు స్థానిక సంస్థ ఎలక్షన్స్ ఉన్నాయి, సర్పంచ్ ఎలక్షన్స్ ఉన్నాయి, ఎంపీపీ ఎలక్షన్స్ ఉన్నాయి, జెడ్పీటీసీ ఎలక్షన్స్ ఉన్నాయి, ఎంపీటీసీ ఎలక్షన్స్ ఉన్నాయి. దాంట్లో ఖచ్చితంగా మా కిషోర్ నాయుడు గారు చెప్పినట్టు వాళ్ళలాగా దౌర్జన్యాలు చేసి మనం కూడా ఏకగ్రహం అవుదామంటే కుదరదు. మన బాస్ సంగతి తెలుసు కదా మీకు, సిస్టమ్ మనల్నైనా సస్పెండ్ చేస్తాడు సిస్టమ్ తప్పితే. కాబట్టి మీరు ఎలక్షన్కే ప్రిపేర్ అయ్యి మీరందరూ కూడా సిద్ధం అవ్వాలని చెప్పి జనార్దన్ నీకు కూడా చెప్తున్నా. ఎందుకంటే మనకు తప్పదు, మన రూల్ ప్రకారమే మన గవర్నమెంట్ తెలుగుదేశం పార్టీ అంటే రూల్ ప్రకారమే పోదు తప్ప రూల్కి అగ్నిస్ట్గా పోయే పని కాదని చెప్పి కూడా నేను తెలియజేస్తున్నా. అట్లాగే మా లీడర్స్ చెప్పేది ఏంటంటే, వేదిక మీద లీడర్స్ అందరూ కూడా ఏదో కార్యకర్తలు పొరపాటు చేస్తూ ఉంటారు, అటని వాళ్ళని దూరం పెట్టద్దు. దయచేసి ఏదన్నా ఉంటే వాళ్ళ కుటుంబంలో వాళ్ళకి అవకాశం అని చెప్పి కూడా మా కిషోర్ నాయుడు గారికి రిక్వెస్ట్ చేస్తున్నా. వాళ్ళు మంచివాళ్ళు కాకుండా పోవచ్చు, కానీ వాళ్ళ కుటుంబం కొన్ని వాటి ఆధారపడినటువంటి పరిస్థితి. కాబట్టి అట్లాంటి విషయాల్లో మనం చేయాల్సిన పరిస్థితి ఉందని కూడా నేను రిక్వెస్ట్ చేస్తున్నా. ఏదైనప్పుడు ఈరోజు చూస్తున్నారు, ఈరోజు మన ముఖ్యమంత్రి గారు ఇతర దేశాలకు వెళ్ళి పెట్టుబడుల్ని ఆహ్వానిస్తూ ఈ యొక్క ఆంధ్రప్రదేశ్లో ఎక్కడ ఏ రాష్ట్రంలో తేలనటువంటి నిధులు ఇతర దేశాల నుంచి తీసుకొచ్చి ఇక్కడ పెట్టుబడులు పెట్టించేటువంటి పరిస్థితి ఉంది. పోయినసారి అయితే అంతా బ్లాక్మెయిలింగ్ రాజకీయాలు, ఎవడు ఒక సమ పారిశ్రామికత ఎదగాలన్నా కానీ డబ్బులు ఇవ్వాలా, ఇక్కడ ఏదైనా పెట్టాలన్నా డబ్బులు ఇవ్వాలా. ఈరోజు ఆ పరిస్థితి కాదు. మనం వెళ్ళి మన ముఖ్యమంత్రి గారు వెళ్ళి వాళ్ళ దేశాలకు వెళ్ళి రిక్వెస్ట్ చేసి వాళ్ళందరూ కూడా ఆహ్వానిస్తున్న పరిస్థితి కూడా మనం చూస్తూ ఉన్నాం. వాళ్ళు కూడా చెప్తున్నారు, అయ్యా మేము పోయినసారి పెట్టామయ్యా, మమ్మల్ని బెదిరించారు, పంపించేశారని చెప్పి చెప్తున్నారు. అటువంటి జరగదు. ఇక ఇటువంటి పరిస్థితుల్లో మళ్ళీ వైఎస్ఆర్సీపీని ప్రజలు అయితే గెలిపిరని ఖచ్చితంగా డిసైడ్ అయిపోయారని చెప్పి కూడా తెలుస్తుంది. ఎందుకంటే మనం చేస్తూ ఉన్నాం, మనం ధైర్యంగా ఈరోజు ప్రజల్లోకి వెళ్తున్నాం. ఎందుకంటే గుంతల్లో ఉన్నటువంటి రోడ్లు ఈ రోజు కొన్ని ఉన్నాయి, కానీ కొంతవరకు పూడ్చింది డబ్బులు లేకపోయినా మనమే తెలుగుదేశం పార్టీ గెలిచిన తర్వాతే. ఈరోజు అన్ని ప్రోగ్రామ్స్ పేదవాళ్ళకి అందుతున్నాయి. ఎంతమంది బిడ్డలు చదువుతుంటే అంత డబ్బు ఈరోజు పదిహేను వేల రూపాయల లెక్కన ఈరోజు మీ అందరి అకౌంట్లో ఈరోజు నారా చంద్రబాబు నాయుడు గారు వేస్తున్న విషయాన్ని కూడా ఒకసారి గుర్తు చేస్తున్నా. అలాగే గ్యాస్ సంబంధించినటువంటి సంవత్సరానికి మూడు సిలిండర్లు సంబంధించిన డబ్బులు కూడా మీ అకౌంట్లో పడేటువంటి కార్యక్రమం అని చెప్పి తెలియజేస్తున్నా. అలాగే ఏకదమున పెన్షన్ని నాలుగు వేలు పెంచినటువంటి ముఖ్యమంత్రి ఉన్నారంటే అది నారా చంద్రబాబు నాయుడు గారు అని తెలియజేస్తున్నా. అట్లాగే బెడ్ రెస్టెడ్ అంటే లేని వాళ్ళకి నెలకి పదిహేను వేలు ఇచ్చే ముఖ్యమంత్రి ఉన్నాడంటే అది నారా చంద్రబాబు నాయుడు గారు అని చెప్పి కూడా చెప్తాను. ఎందుకంటే మనం చెప్పుకోవచ్చు ఎక్కడికి వెళ్ళినా, మేము చేస్తున్నామయ్యా. ఈరోజు చిట్టమూరు మండలంలో నాకు తెలిసి ఈ ఆర్డబ్ల్యూఎస్ సంబంధించిన వర్క్స్ అన్ని కూడా మనం టేకప్ చేస్తున్నాం, పెడుతూ ఉన్నాం, చేస్తాం కూడా. అట్లాగే మా అన్నకి వీరన్నకి చెప్తున్నాను, అన్న ముక్కుటిపాలెంలో వాటర్ స్కేర్సిటీ ఎక్కువ మనం తిరిగా ఉన్నా, కానీ కొద్దిగా డిస్టర్బెన్స్ ఉంది అక్కడ. తప్పని.
కాబట్టి అట్లాంటివి లేకుండా ఉంటే బాగుంటుందని చెప్పి కూడా నేను తెలియజేస్తున్నాను. కాబట్టి ఎందుకంటే నేను వాస్తవాలు మాట్లాడడం నా ఉండే అలవాటు. ఎందుకంటే ఎక్కడైనా పార్టీ క్యాడర్ని ఇబ్బంది పెడితే మాత్రం చేర్చుకున్న వాళ్ళు నేనైతే ఒప్పుకోనని చెప్పి కూడా మళ్ళీ మళ్ళీ మీ మీ గురించి కాదు వేరే వాళ్ళ గురించి చెప్తున్నాను మీ అందరూ కూడా. అది మంచి పద్ధతి కాదు. మిమ్మల్ని మా వాళ్ళు కష్టపడి నన్ను ఎమ్మెల్యేగా చేస్తే ఇప్పుడు వచ్చి మీరు పెత్తనం చేయాలంటే అది కుదిరే పని కాదు. చేయండి, ఏ సంవత్సరాలు చేయండి, ఇంకా నెక్స్ట్ కావాలంటే మీరు పెత్తనం తీసుకోండి, ఇబ్బంది ఏమి లేదు, దాంట్లో మొహమాటం కూడా లేదు. ఆ పెత్తనం మేమే ఇస్తాం. ఇప్పుడు చేయాలంటే మాత్రం అది జరిగే పని కాదని చెప్పి కూడా నేను అందరికి కూడా మొహమాట లేకుండా చెప్తున్నా అని చెప్పి కూడా నేను తెలియజేస్తున్నా. ఎందువల్లంటే ఈరోజు మన నాయకులు లోకేష్ బాబు గారు ఈరోజు మీరు చూస్తున్నారు, నిన్న ఒక్కడే అన్న రెండు వేలు అన్నారు, నాలుగు వేలు అర్జీలు, నాలుగు వేలు అర్జీలు ఉదయం నుండి సాయంత్రం దాకా కూర్చొని ఆయన పరిష్కరించేటువంటి కార్యక్రమం చేస్తున్నాడు. ఎవరు చేస్తారు చెప్పండి, ఎవరు చేస్తారు? ఈరోజు ఆయన కింద కింద వికలాంగులతో కింద కూర్చొని అర్జీలు తీసుకుని వాళ్ళతో మాట్లాడిన కార్యక్రమం కూడా మీరు చూస్తూ ఉన్నారు. ఎందువల్లంటే మొట్టమొదట మీ అందరూ కూడా చెప్పాలా, గ్రామాల్లో నిరుద్యోగులైనటువంటి టీచర్స్ కి పదహారు వేల తొమ్మిది వందల చిల్లర ఉద్యోగాలు ఇచ్చినటువంటి ఏకైక మగాడు మన లోకేష్ బాబు గారు అని చెప్పాలా, మన గర్వకారణం. ఎందుకంటే మన బిడ్డలు చదువుకొని నిరుద్యోగులుగా ఉంటే ఆయన దయవల్ల ఈరోజు ఐవాళ్ళు అయ్యారు అందరూ కూడా. మళ్ళీ కూడా నోటిఫికేషన్ ప్రతి ఏరియాలు ఇస్తానని చెప్పి కూడా మన వాగ్దానం చేసిన విషయాన్ని కూడా ఒకసారి మీరు కూడా ప్రజల్లోకి చెప్పాలా. మనం ఏందిలే ఎలక్షన్ అయిపోయింది, మనం గవర్నమెంట్ చేస్తా ఉంది, మనం చెప్పాలే ప్రజలకు తెలుసు అంటే ఉత్తమాటలు. ప్రజలు అంత తేలిగ్గా కూడా ఉండేటువంటి కార్యక్రమం కాదు. మనం చెప్తే తప్ప ప్రజలకి అర్థం కాని పరిస్థితి అని చెప్పి కూడా మీ అందరూ కూడా నేను తెలియజేస్తున్నా. కాబట్టి మీ అందరూ కూడా ప్రజలకి ఈ గవర్నమెంట్ చేస్తున్నటువంటి కార్యక్రమాలన్నీ కూడా చెప్పాల్సిన పరిస్థితి ఉంటుందని చెప్పి మీ అందరికి కూడా తెలియజేస్తూ మరొకసారి ఒక మంచి కార్యక్రమంలో ఇక్కడికి నన్ను పిలిచినటువంటి మా అధ్యక్షుల వారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.